సమ్మక్క సారక్క పలారములో జంపన్న పలారము pagididda raju పలారములో sammakka sarakka పలారములో.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel try it media. So మీ అందరికీ తెలుసు మేడారం జాతర అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. ప్రజెంట్ చాలామంది దర్శనం చేసుకున్నారు, చేసుకుని పోవడానికి రెడీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈరోజు మా ఇంట్లో అయితే మేడారం వెళ్ళే ముందు మా ఇంట్లో అయితే సమ్మక్క సారలమ్మ తల్లికి అయితే మేము ఇక్కడ ఇంట్లో పూజ చేసుకొని తర్వాత జాతర వెళ్ళే కార్యక్రమం అయితే ఉంటుంది. సో ఆ కార్యక్రమం అంతా ఎలా ఉంటుందో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో చివరి వరకు ఎండ్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బావ అయితే వచ్చిండు.
బాగుంటే ముట్టిపోయా కానీ
సార్ మా బావ కోసం ఇలా ఎట్లా సమ్మక్కలు కాబట్టి ఫుల్ మాస్ ఉంటుంది. సరే ఒకటైతే తెచ్చిన ప్రజెంట్,
ఆయనే తాగిన మనకు వేరే, మనకు వేరే.
ఇంకా కాలేదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం.
ఇగో పొద్దున వచ్చిన 7:30కు రమ్మని చెప్పింది, ఇగో 9 గంటల వరకు ఇక్కడికి వచ్చిన నేను.
సో
ఓ షాయ లేదు, ఓ టిఫిన్ లేదు, ఓ కళ్ళు లేదు,
ఇదివరకు పచ్చి మంచిలు పోయాలి.
మొత్తం తాగిండు కదా.
అయ్యో
ఇగో తెల్లగల్లని తెచ్చిన పక్కకు పెట్టిండు.
ఇక అయిపోద్ది ఇప్పుడు మొదలు పెట్టకమంట.
సమ్మక్క పూజ రత్తాడు.
ఇక గిట్లనే చేస్తాను దోస్తులు, ఇక ఎట్లున్నది వ్యవస్థ.
ఆగో
రాక రాక అత్తగారింటికి అత్తరాట, ఇగో ఏం పోయకుండా పక్క కూర్చోబెట్టింది దోస్తులు. ఇక గిట్లనే ఉంటుంది కొద్దిగా.
అయ్యో సమ్మక్క పూజారి, అయ్యో మా మేకను కోయడానికి అయితే రెడీగా వచ్చిండు. అగో అశోక్.
మేకను కోసిరాక ఏం పోయిరాట.
మరి ఇక పూజ కానీ ఎట్లా పోతారు బా?
సమ్మక్క ప్రధాన పూజారి.
ఇది మన పొట్టేలు దోస్తులు. ఇవాళ దీన్ని ధూమ్ధాం చేసుడే, ఇవాళ సాయంత్రం వరకు తాగుడే దునుకుడే ఎగురుడే దోస్తులు. ఇక ఇంతవరకు అయితే ఏం లేదు.
హాయ్ దోస్తులు, మంచిగా ఉన్నారా?
మంచిగా చూడండి.
మంచిగా ఉంటే ముట్టిపోయా కానీ
తిన్నానుకో ఏంలే.
అరే మెల్లగా తలకాయ దగ్గర పెడతారు.
ఇటు రమ్మంటే
అరే రాకి
అయ్యో అలుగుతావా ఏంది? ఏమ్మా అన్నయ్య
ఎంత మంచిగా ఇవ్వాలి.
ఇద్దరు నాకు భయం అవుతుంది.
పోయినసారి అక్కడ కోసుకొచ్చుకున్నాం జంపన్న వాగులో, అన్నే తిన్నాం, అన్నే మొత్తం అల్ట్రా బీర్ తాగినాం.
ఏ
వచ్చినావు పోయేసరాడికి.
నేనే కోస్తుంది, నేను నాకు షాంపూరేనా.
ఆడేనే ఆయన సంవత్సరం బండి నేను
అక్కడ ఒక పాట తీయాలి మనం జడితిచ్చేటప్పుడు.
అయ్యా పండు పెడితే ఉంచాలా బిడ్డ?
సమ్మక్క పండుగలో ముఖ్యమైన ఘట్టం.
తాతయ్యని పిలుపురా.
తాత నీళ్ళు పోరా.
మనం అవి పోసి నేను తాగు.
గేటు మీద తువ్వాలు ఉన్నది తేపో.
ఎంత పడుతుంది?
బయటనే బయట.
ఫ్రెండ్స్ లోపలైతే మనకు మేక జడితే ఇవ్వలేదు. సో బయటికి వచ్చి ఇచ్చింది, చూసారు కదా మీరు. సో మీరు ఇప్పుడు బయట అయితే మేక కటింగ్ అంతా కంప్లీట్ అవుతుంది. దీని తర్వాత మన కుకింగ్, లోపల పూజా కార్యక్రమాలు యాజ్ it ఈస్గా మనకు తర్వాత నైవేద్యం ఇవన్నీ జరుగుతాయి. చూడొచ్చు ఇప్పుడే మీరు లోపల చూశారు, బయటికి వచ్చింది. అది లోపలైతే మనకు జడితి ఇవ్వడం అంటారు తెలంగాణలో, మీరు బయట ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. సో అదైతే బయటికి వచ్చిన తర్వాత జడితి ఇచ్చింది. సో అలా ఇస్తే కానీ అది ఒప్పుకున్నట్టు, దాని సమ్మతితోనే కోస్తున్నట్టుగా ఇక్కడైతే నమ్ముతారు. సో అలా అయితే మేము ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాతనే ఆ కార్యక్రమం అయితే జరిగింది. సో తర్వాత కార్యక్రమాలన్నీ వివరిస్తాను. So keep watching.
Sammakka Sarakka పలారములో జంపన్న పలారము రారి.
నాకు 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 నాకు
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
అలా పెట్టు పిల్లగానికి పలారం అందరికి పెట్టుడే.
తీసుకుంటా
బట్ట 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 బాగుంటుందా?
పైన తర్వాత పలారంలో
ఎవరు రారా?
అలా పెట్టు, వాళ్ళకి బొట్టు పెడితే అటు జరుగుతారు, పలారం పెడుతుంది.
నాకు పెద్ద వచ్చింది.
పో పలారం అనుకుంటా గిట్ల ఉండాలి. దాచినమ్మా.
ఏ బాగా పెడతారా బిడ్డ?
కవర్ అవుతుంది.
ఇంకేం చేస్తారు?
దా దా.
అన్నది అన్న మొదలు పేరు పెట్టాలి మరి.
అవును మరి మీ అన్న లేదు, నేను విధంగా వచ్చిన.
అన్నను పెట్టాలి కదా పేరు. కంది కోడలు.
నువ్వు కూడా జాయిన్ అవుతావా?
<laughs> మామయ్య దాంట్లో బాగా పెట్టు.
మార్నింగ్ స్పెండ్ చేస్తున్నటువంటి మనకి చెప్పాలి.
<laughs>
హాయ్ బాయ్.